Hello నమస్తే, నేను journalist ynr. నిన్న మంత్రివర్గ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంత్రులకి క్లాస్ పీకారు. మంత్రులకు చాలా మంత్రులపైన చాలా సీరియస్ అయ్యారు. మీరు ఏం చేస్తున్నారు అసలు? ప్రభుత్వం ఇంత మంచి చేస్తుంటే మీరు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? మీరు ఎందుకు ప్రజల దగ్గరికి దీన్ని తీసుకెళ్ళలేకపోతున్నారు? మీరు ఎందుకు జగన్మోహన్ రెడ్డి పైన అటాక్ చేయలేకపోతున్నారు? జగన్మోహన్ రెడ్డి ఒక్కడు ప్రభుత్వం పైన ఈ స్థాయిలో విమర్శలు చేస్తుంటే మీకు ఎవరికి నోరెందుకు రావట్లేదు అంటూ చాలా సీరియస్ అయ్యారు. నిజానికి చంద్రబాబు నాయుడు మంత్రులపైన మాట్లాడడం అనేది, ఇంత సీరియస్ అవ్వడం అనేది బహుశా ఇది మొదటిసారి కావచ్చు. చాలా సందర్భాల్లో ఆయన సీరియస్ అయ్యారు, మాట్లాడారంటూ వార్తలు చూస్తూ ఉంటాం. కానీ నిన్నటి మంత్రివర్గ సమావేశంలో చంద్రబాబు నాయుడు మంత్రులను ఉద్దేశించి మాట్లాడిన మాటలు చాలామంది సీనియర్ మంత్రులకి ఆశ్చర్యాన్ని కలిగించాయి. తమ అధినేతకు ఇంత కోపం ఎందుకు వచ్చింది అంటూ వాళ్ళ వాళ్ళు చర్చించుకోవడం వినిపించింది. సో కొత్తగా ఉన్న మంత్రులకి వాళ్ళు ఒకసారిగా హతాశులు అయి ఉంటారు. వాళ్ళు ఎందుకు ముఖ్యమంత్రి ఈ స్థాయిలో తమపై సీరియస్ అయ్యారో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉండి ఉంటారు. కానీ సీనియర్ మంత్రులకు మాత్రం చంద్రబాబు నాయుడు కోపడ్డం చాలా కొత్తగా అనిపించింది, గతంలో ఎప్పుడూ లేనిదిగా అనిపించింది. ఎందుకు అనిపించింది అంటే, ఏడాది కాలంలో జగన్మోహన్ రెడ్డి కూటమి సర్కారు చేసిన తప్పులను, కూటమి సర్కారుకు సంబంధించిన వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి సంబంధించి సీరియస్ ఎఫర్ట్ పెడుతూ ఉన్నారు. ఆ సీరియస్ ఎఫర్ట్ని అడ్డుకోవడంలో భాగంగా ప్రభుత్వం వైపు నుంచి అటాక్ పెద్దగా కనిపించట్లా పెద్దగా కనిపించట్లా ఒకటి రెండు సందర్భాల్లో పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నారు, నారా లోకేష్ మాట్లాడుతున్నారు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు, హోంమంత్రి అనిత అనిత గారు అడపదడప మాట్లాడడం చూస్తూ ఉన్నాం. మిగతా మంత్రులకు సంబంధించిన సౌండ్ ఎక్కడా వినిపించట్లా, కనపడట్లా. నిజానికి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సమయంలో, సేమ్ అప్పుడు కూడా మూడు పార్టీల కూటమి అధికారంలో ఉన్న సమయంలో, జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేతగా ఉన్న సమయంలో ఏ స్థాయిలో మంత్రులు జగన్మోహన్ రెడ్డి పైన విమర్శలు దాడి చేసేవాళ్ళు ఒకసారి గుర్తు తెచ్చుకోండి. పాతేస్తాం, నరికేస్తాం, ఇంకేదో చేస్తాం, ఇంకేదో చేస్తాం అంటూ జగన్మోహన్ రెడ్డిని ఏకవాక్యంతో అసెంబ్లీ వేదికగా, అసెంబ్లీ సాక్షిగా విమర్శలు చేయడం చూసాం. ఈవెన్ అప్పుడు అసెంబ్లీలో మంత్రులు జగన్మోహన్ రెడ్డి క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ మాట్లాడినా, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా భూతుల దాడి చేసే ప్రయత్నం చేసినా అప్పుడు సభలో ఉన్న నాయకులంతా నవ్వుకుంటూ ఎంజాయ్ చేశారు. సో ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి పైన అటాక్ చేశారు అప్పుడు మంత్రులు. పేర్లు ప్రజలందరికీ గుర్తుంటాయి, అటాక్ చేసిన మంత్రులు ఎవరో ప్రజలందరికీ గుర్తుండుంటాయి. సో ఆ సమయంలో అంత అటాక్ చేసిన మంత్రుల్లో కొంతమంది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత జైలు జీవితం గడిపారు, జైలుకు వెళ్ళి వచ్చారు. అదే సమయంలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది నాయకులు తెలుగుదేశం పార్టీ టార్గెట్గా కూడా అదే తరహాలో విమర్శలు చేస్తూ వచ్చారు.
అలా విమర్శలు చేస్తూ వచ్చిన నాయకులు ఆ తర్వాత అరెస్ట్ అవ్వడం, జైలుకి వెళ్ళడం చూస్తూ వచ్చాం చేస్తూ ఉన్నాం. ఇప్పటికీ కూడా వైసీపీకి సంబంధించిన ఫలానా నేత పైన తొందరలో కేసు పెట్టబోతున్నారు, ఫలానా నేత పైన తొందరలో కేసు పెట్టబోతున్నారు అంటూ ఒక ఐదు మంది పది మంది నాయకుల పేర్లు ఇప్పటికీ వినపడుతూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళంతా కూడా వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో టీడీపీని టార్గెట్ చేశారు. టీడీపీ చెప్తూ వచ్చింది, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ సంగతి తేలుస్తామని. కొంతమంది సంగతి తేలుస్తోంది, కొంతమంది పైన అక్రమ కేసులు పెడుతోంది, అరెస్టులు చేయిస్తోంది, కొంతమంది పైన బెయిల్స్ రాకుండా పీటీ వారెంట్లు వేసి ఇంకా ఎక్కువ రోజులు వాళ్ళని జైల్లో ఉంచే ప్రయత్నం చేస్తోంది. సో ఇప్పుడు కూటమిలో ఉన్న మంత్రుల ఆలోచన ఏంటి అంటే, కూటమిలో ఉన్న మంత్రుల భయం ఏంటి అంటే, మళ్ళీ జగన్ అధికారంలోకి వస్తే మనం టార్గెట్ అవ్వకూడదు జగన్మోహన్ రెడ్డికి. నాయకుడు తిడితే పడదాం కానీ మంత్రి పదవి తీసేసినా పర్వాలేదు, కానీ జగన్మోహన్ రెడ్డిని మనం ఇప్పుడు టార్గెట్ చేస్తే రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి మనల్ని టార్గెట్ చేస్తారు. కాబట్టి మనకెందుకు, మనం చప్పుడు చేయకుండా కూర్చుందాం, మన పని మనం చేసుకుందాం, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకుందాం, నాలుగు మంచి పనులు చేద్దాం, నాలుగు రాళ్ళు వెనకేసుకుందాం, ఇదే ధోరణిలో ఉన్నారు మెజారిటీ మంత్రులు. మెజారిటీ మంత్రుల మాటకు వస్తే నైంటీ పర్సెంట్ ఆఫ్ క్యాబినెట్లో జగన్మోహన్ రెడ్డి పైన అటాక్ చేయడానికి ముందుకు రాలేకపోతున్నారు మంత్రులు. ముఖ్యమంత్రి పిలిచి వార్నింగ్ ఇచ్చినప్పుడు, ముఖ్యమంత్రి మాట్లాడినప్పుడు అడపాదడపా స్టేట్మెంట్స్ ఇస్తున్నారు తప్ప పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జగన్మోహన్ రెడ్డి పైన మంత్రులు చేసిన అటాక్ ఈ ఏడాది కాలంలో ఎక్కడా కనపడలేదు, ఎక్కడా కనపడలేదు. అలా కనపడకపోవడం వెనక రీజన్ జగన్మోహన్ రెడ్డి వస్తే మళ్ళీ మనం టార్గెట్ చేసి ఎక్కడ అరెస్టులు చేయిస్తాడో, ఎక్కడ కేసులు పెడతాడో అనే భయం కనపడుతోంది. చంద్రబాబు నాయుడు గారు కేసులు పెడతానంటూ చెప్పి చాలా సందర్భాల్లో చెప్తారు, మేము వస్తే సంగతి తేలుస్తామంటూ చెప్తుంటారు, కానీ పెద్దగా ఆయన పట్టించుకోరు, సీజన్డ్ పొలిటీషియన్గా ఆయన ఉంటారు లాంటి ఇంప్రెషన్ ఆయన పైన ఉంది. బట్ అటువంటి ఇంప్రెషన్ని ఈ ఈ ఏడాది కాలంలో ఆయన పోగొట్టుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి చెప్పకుండానే చాలామంది పైన ప్రతీకారం తీర్చుకున్నారు. ఈసారి ఆయన ఓపెన్గా వచ్చి చెప్తున్నారు, మేము వచ్చిన తర్వాత సప్త సముద్రాల అవతలు ఉంటే కూడా మిమ్మల్ని వదిలిపెట్టాం, మీ సంగతి తేలుస్తామని అఫీషియల్గా చెప్తున్నారు, పార్టీ కార్యకర్తలకు చెప్తున్నారు, వార్నింగ్లు ఇస్తున్నారు మంత్రులకి, ప్రభుత్వానికి. కాబట్టి ఈసారి ఆయన రివెంజ్ ఇంకో స్థాయిలో ఉండొచ్చు, జగన్మోహన్ రెడ్డి రివెంజ్కి మనం ఎందుకు బాధితులుగా మారిపోవాలి అనేది మంత్రులకు సంబంధించిన ఆలోచనగా కనపడుతోంది. అందులో భాగంగానే ఆ తరహా భయంతో మంత్రులు జగన్మోహన్ రెడ్డిని అటాక్ చేయడానికి ముందుకు రావట్లేదు. వాళ్ళెవరు ముందుకు రావట్లేదు కాబట్టే చంద్రబాబు నాయుడు గారిలో ఫ్రస్ట్రేషన్ కనిపించి మంత్రివర్గ సమావేశంలో మంత్రులపైన సీరియస్ అవుతున్నారు. సో మంత్రులు మారతారా? మంత్రులు అటాక్ చేస్తారా? వచ్చే వచ్చే నెల రోజుల్లో మంత్రులు జగన్మోహన్ రెడ్డిని అటాక్ చేయడం, జగన్మోహన్ రెడ్డి చేస్తున్న విమర్శలు తిప్పికొట్టడం చేస్తారా? చూడాల్సి ఉంది. ఒకరిద్దరు మంత్రులు వాళ్ళ శాఖకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఏమైనా మాట్లాడితే ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టడం చూస్తున్నాం తప్ప వాళ్ళ సహజ శైలిలో వాళ్ళు అపోజిషన్లో ఉన్నప్పుడు మాట్లాడిన మాటలు కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత మాట్లాడలేకపోతున్నారు. నేను పేర్లు కోట్ చేస్తే చాలామంది బాధపడతారు కాబట్టి కోట్ చేయను, గుర్తు చేసుకోవచ్చు. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఒకసారి అపోజిషన్లో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరు జగన్మోహన్ రెడ్డిని ఎక్కువ తిట్టారు, వాళ్ళంతా ఇప్పుడు ఎందుకు సైలెంట్ అయ్యారని జస్ట్ జస్ట్ ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, మీకే కనపడతాయి చాలా ఫేసెస్.
జగన్ అధికారంలో ఉన్నప్పుడు కూడా భయకుండా భయపడకుండా విమర్శలు చేసిన వాళ్ళు కూడా టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పైన విమర్శలు చేయడానికి భయపడుతున్నారు. ఎందుకంటే ఆ స్థాయిలో మనం వైసీపీ కార్యకర్తలపైన, నాయకులపైన కేసులు పెట్టి ఇబ్బందులకు గురి చేస్తున్నాం. వీటన్నిటికి సంబంధించిన రివెంజ్ని రేపొద్దున మనం భరించాలి, మనకెందుకు అది అని ఎవరు కావాలనుకుంటారు. ఈవెన్ ఆఫీసర్స్లో కూడా చాలామంది బ్యూరోక్రసీకి సంబంధించిన వాళ్ళలో కూడా జగన్మోహన్ రెడ్డి వేధింపులు, జగన్మోహన్ రెడ్డి ఇబ్బందులు తలుచుకొని రేపొద్దున మళ్ళీ అధికారంలోకి వస్తే మాపై టీడీపీ ముద్ర వేసి మమ్మల్ని ఎక్కడ వేధిస్తారో, మమ్మల్ని ఎక్కడ కేసుల్లో ఇరికిస్తారో, కేసులు పెడతారో అనే భయం అధికార యంత్రాంగంలో కూడా కనపడుతోంది. ఇది కూడా ప్రభుత్వంలో ఒక రకమైన అలజడికి కారణమవుతుంది. చాలామంది బ్యూరోక్రసీకి సంబంధించిన సీనియర్ అధికారులు కూడా మంత్రులు చెప్పినా, ముఖ్యమంత్రి స్థాయిలో ఆదేశాలు ఇచ్చినా వాటి అమలు చే వాటిని అమలు చేయడానికి సంబంధించి రకరకాల కొర్రీలు వేసి అలాగే ఫైల్స్ని పక్కన పడేస్తున్న పరిస్థితి కూడా కనపడుతోంది, వినపడుతోంది ప్రభుత్వంలో. చాలామంది, నేను ఈ మాట చెప్తున్నాను, చాలామంది అధికారులకు తెలుసు, చాలామంది మంత్రుల పేషీలు తెలుసు. గతంలో ప్రభుత్వం ఏం ప ఏ పని చెప్పినా డైరెక్ట్గా జరిగిపోయేది. ఇప్పుడు మంత్రులు చేసిన ఆదేశాలు కూడా అమలు కావాలంటే వాళ్ళు చెప్పిన మాట కింది స్థాయి వరకు ఇమీడియట్గా ఇంప్లిమెంట్ అయ్యే పరిస్థితి లేదు. చాలామంది అధికారులు కోఆపరేట్ చేయట్లేదు. చట్ట ప్రకారం ఉంటే ఓకే, బియాండ్ the law పోలేము అంటూ రకరకాల కొర్రీలు పెడుతున్నారు. అట్లానే మంత్రికి, ముఖ్యమంత్రికి ఇది సాధ్యం కాదు, చట్ట ప్రకారం లేదు అని చెప్పలేరు. కాబట్టి రకరకాల కొర్రీలు పెట్టి ఆ పనులను పక్కన పెడుతున్నారు. కూటమికి సంబంధించిన పార్టీల నాయకులు, కార్యకర్తలు అసహనానికి కూడా ఇది కారణమవుతుంది. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మా పనులు ఇంకా కావట్లేదనే అసహ అసహనం కూడా వాళ్ళ వ్యక్తమవుతుంది. సరే, ఈ వీడియో ఉద్దేశం అది కాదు, మరో సందర్భంలో చెప్తాను. కానీ సో మంత్రుల్లో భయం, మంత్రుల్లో జగన్ పట్ల ఉన్న భయం, జగన్ రివెంజ్ పట్ల ఉన్న అంచనా ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి పైన వాళ్ళు విమర్శలు చేయకుండా ఆపుతోంది. వాళ్ళు విమర్శలు చేయకపోవడం అనేది ముఖ్యమంత్రిలో అసహనాన్ని పెంచుతోంది.